అల్లం పొట్టు తీయడం ఇబ్బందిగా ఉందా? ఈ టిప్స్తో సులువుగా వచ్చేస్తుంది. చేతులు నొప్పెట్టవు. చేతులు నొప్పెట్టకుండా అల్లం పొట్టు తీసుకునే సింపుల్ టిప్స్. మనం రోజు చేసుకునే కూరలు, మాంసాక మాంసాహార వంటకాల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని తప్పకుండా వేస్తుంటాం. అది వేయనిదే వాటి తయారీ పూర్తి కాదని చెప్పుకోవచ్చు. నిజానికి వంటకాలకు మంచి రుచిని అందించడంలో అల్లం వెల్లుల్లి తర్వాతే ఏదైనా అని చెప్పవచ్చు. అలాగని రోజు దీన్ని తయారు చేసుకోవడం పెద్ద పని. అందుకే చాలామంది ఎక్కువ మొత్తంలో దీన్ని తయారు చేసుకుని నిల్వ చేసుకుంటారు. అయితే అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేసుకునే క్రమంలో చాలామంది అల్లంపై పొట్టు తీసేందుకు ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే ఈ పొట్టు అతుక్కొని ఉండటం వల్ల తొలగించటం కాస్త చీకాకు కలిగిస్తుంది. అలాగే కొందరు ఆరోగ్యానికి మేలు చేస్తుందని అల్లం టీ ప్రిపేర్ చేసుకుంటుంటారు. ఆ టైంలోనూ అల్లం పొట్టు అంత సులభంగా రాదు. మీరు అల్లంపై పొట్టు తీయటం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే అల్లం పొట్టు సులువుగా వచ్చేస్తుందంటారు నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. అల్లం ఎంత శుభ్రంగా ఉన్నా సరే ఎక్కడ మట్టి, ఇసుక ఉంటాయో అన్న అనుమానంతో దానిపై ఉండే పొట్టుని ఒలుస్తుంటాం. ముఖ్యంగా వంటకు వాడే ముందు ఎక్కువ మందికి తొక్క తీసేయటం అలవాటు. ఈ క్రమంలోనే చాలామంది పొట్టును తీయడానికి సాధారణంగా చేతిగోళ్లనే ఎక్కువగా వినియోగిస్తుంటారు. అలా కాకుండా అల్లం పొట్టు తీయడానికి ముందు కాసేపు వాటర్లో నానబెట్టి ఆపై చెంచాతో తీస్తే పొట్టు సులువుగా వచ్చేస్తుందంటున్నారు నిపుణులు. చేతులు నొప్పెట్టవని చెబుతున్నారు. కొందరు అల్లం పొట్టు తీయడానికి కత్తిని వాడుతుంటారు. కానీ దానితో తొక్క తీస్తే సగం అల్లం తొక్కతోనే వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అల్లం పై పొట్టు తొలగించడానికి చెంచా ఉత్తమ మార్గమని సూచిస్తున్నారు. అదేవిధంగా పొట్టు తీయటానికి ముందు కాసేపు అల్లాన్ని వేడి నీళ్ళలో నానబెట్టండి. ఆ తర్వాత చేతితో తీసిన అల్లం తొక్క సులువుగా వచ్చేస్తుందట.
ఈ టిప్స్ ద్వారా కూడా అల్లం పొట్టు ఈజీగా వచ్చేస్తుందంటున్నారు నిపుణులు. అదేంటంటే వంటలో వాడటానికి ముప్పై నిమిషాల ముందు అల్లంను కొద్దిసేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇలా చేయటం ద్వారా అల్లంపై పొట్టు స్మూత్గా మారుతుంది. ఆ తర్వాత చాకు లేదా చెంచా సహాయంతో పొట్టును ఈజీగా తొలగించవచ్చు అంటున్నారు. అంతేకాకుండా మార్కెట్లో అల్లం పొట్టు తీయటానికి జింజర్ పీలర్ పరికరాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని చేతి బొటని వేలికి తేలిగ్గా అమర్చుకోవచ్చు. గోళ్ళు నొప్పి లేకుండా ఆ పరికరాల ద్వారా అల్లం పైన ఉండే పొట్టును సింపుల్గా తొలగించవచ్చని సూచిస్తున్నారు నిపుణులు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.